ఇక్కడే అక్కడ అని అని చేసుకొని అని చెప్పను, షార్ట్ కట్లోనే వెళ్తాను, మీకేం ఇబ్బంది పెట్టను. అయితే ఇలా ఉన్నాను సమయంలో ఈ పాప నిలబడమ్మ ఒకసారి, మా మనవరాలే నిలబడేం కాదు నిలబడు.
చిన్న పాప. నిల్చో పాప, నిల్చో పర్లేదు.
ఈ పాప అంత వయసు అప్పుడు నేను ఒక చలి మంటలోని ఒక మంటలో పడిపోయి కాలిపోయాను. ఎలాగంటే నాకు అప్పుడు 5 సంవత్సరాలు, మాది వ్యవసాయం సీజను, ధాన్యం నూర్పుల టైము. అయితే మా అమ్మ ఏం చేసింది, అందరు రైతులు తీసుకుని కళ్ళంకి వెళ్ళిపోయి ధాన్యం నూర్చడానికి. నన్నేమో ఇంటి దగ్గర ఉండు, నానమ్మ వండుకుంటుంది, నువ్వు ఆ నానమ్మకు తోడుగుండు, కుక్కలు గట్టా దూరిపోతాయి ఇంట్లో అని చెప్తే నేను అలాగే అని చెప్పేసి మా అమ్మ దుప్పటి పేక ఇక్కడ ముడేసింది, నువ్వు ఇంట్లో కూర్చొని. నేను ఉంటానంటే చిన్నపిల్లలందరూ మా మంట కాస్తుంటే వీధిలోకి వెళ్ళిపోయాను. మంట దగ్గర కూర్చున్నాను, నా దుప్పటి అంటుకుంది. అంటుకొని నా తొడ వరకు కాలిపోయే వరకు, సురుక్కుమనే వరకు నాకు తెలియలేదు. వెంటనే నేను పరిగెత్తాను. వాళ్ళు పారిపోయారు, మహాలక్ష్మి కాలిపోతుంది కాలిపోతుందని. నేను పరిగెత్తాను. ఆ మంట వచ్చి ఇక్కడ నుండి చలికాలం డిసెంబర్ నెల ధాన్యం నూర్పుల టైము, ఈ మంట ఏమో గుండెకు అంటుకుంది. ఇక మంటే కళ్ళు కనిపించకుండాయి. ఇక నేను పరిగెత్తే చాలా దాటి ఇంటికి వెళ్ళాలి, చాలా ముందు ఉంటాయి మాకు పశువుల సాళ్ళు. ఆ సాల్లోని ఒక ఆవు పేయి గడ్డి మేస్తుంది, వరిగడ్డి. ఆ తన్నుకొని ఇదిగోండి ఇక్కడ మచ్చ, ఈ ఆ గడ్డిలోని పడిపోయాను. ఆ గడ్డి మంట ఈ దుప్పటి మంట మొత్తం కాలిపోతుంది. నేనేమో మరి చనిపోతానని అక్కడ ఎవరు ఇంకెవరు లేరు, పొలం పనులప్పుడు ఊర్లో ఎవరు ఉండరు, అందరూ పొలాలు కళ్ళాల్లో ఉంటారు. ఆ ముసలోళ్ళు ఎవరో వంట చేస్తారు. నేనేం చేశానంటే, నేను నీళ్ళు ఎందుకు తాగుతానంటే నాకు గొంతు డ్రై అయిపోద్ది, థైరాయిడ్ సర్జరీ అయింది. అప్పుడు ఇక గడ్డిలో పడిపోయిన ఒకసారి కళ్ళు విప్పి చూశాను, మా ఎవరైనా కనిపిస్తారని. మా మేనమామ ధాన్యం బండి తోలుకొని వస్తున్నారు, భజన దగ్గర కానీ ఉన్నారు అతను కొంచెం దూరం. గట్టి కేక వేసాను, మామయ్య నేను చనిపోయాను అని గట్టిగా, ఎలాగలా కాదు, ఆ కేక విని ఆ బండి అక్కడ వదిలిపెట్టి పరిగెత్తుకొని వచ్చేసి నా ఆర్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మొత్తం మంట ఎక్కడ ఆయన చేతులు కాలిపోయాయి. అప్పుడు ఆ పక్కనే పశువుల నీరు ఉంది, కుడితి నీరు. ఆ నీరు గోళంతో ఎత్తుకొచ్చి నా మీద పంపించారు. చాలా మొత్తం అప్పటికి కాలిపోయాను నేను. అరికాల నుండి తల వరకు ఈ జుట్టు అంతా ముద్ద అయిపోయి ఉంది, ముద్ద అయిపోయింది ఇలాగా. ఈ వేటి కళ్ళేటి ఇవన్నీ కాలిపోయి అప్పుడు మాయ నీళ్ళు వంపిన వెంటనే ఆ శరీరం స్కిన్ ఊడిపోయింది. ఒక గొర్రెపోతు చర్మం ఊడితే ఎలాగడతారే అలాగ అయిపోయింది నా శరీరం. అప్పుడు ఇంకా అందరు కబుర్లు వెళ్ళిపోయి పొలానా కళ్ళ ఉన్న వాళ్ళు అందరూ వచ్చారు మనుషులు, ఊరంతా కుటుంబమే కదా, అందరూ వచ్చి ఏడుపు గోల, ఈ పిల్ల చనిపోద్ది, ఇంకా గంట గడియ మరి చనిపోద్ది అని చెప్పారు. ఏడుస్తున్నారు గోల పెట్టిన తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు అందరూ ఏడుస్తుంటే నేనంటాను, నేను చనిపోను బ్రతుకుతాను, మీరు ఏడవద్దు అన్నాను. అప్పట్లో కరెంట్ లేదు, ఫ్యాన్లు లేవు, ఇసనగర్రలు పట్టుకున్న వాళ్ళు విసురుతున్నారు. అలాగ అరటాకులు వేసారు, అరటాకులు పరుపు మీదనే అరటాకులే కిందనే అరటాకులే పరిస్థితి. నా దగ్గర కూర్చొని ఏడుస్తున్నారు. ఎంత ఏడ్చినా నా బాధ తీర్చుకోలేరు కదా, ఆ బాధలో మునిగిపోయాను నేను. బాధ ఈ ఏడుపు చూసి ఏడవద్దు అంటాను, వాళ్ళని నేను ఓదారుస్తున్నా ఆ సమయం. ఆ తర్వాత వారం రోజులు ఇంట్లోనికి, చలికాలం నన్ను తీసుకెళ్ళి ఇంట్లో పెట్టాలి కదండి. తల్లిదండ్రులు, కన్న తల్లిదండ్రులు, దేవుని ప్రేమ, ఈ లోక తల్లిదండ్రులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఈ బిడ్డ చనిపోతే ఈ కుటుంబం ఎక్కడికి వెళ్ళిపోద్ది? అప్పట్లో సిద్ధాంతాలు ఎక్కువ. ఇల్లు మూసిస్తే ఇంకో వేరే ఇల్లు దొరకదు పల్లెటూరు. ఇలాంటి సమయంలో నాకు చుట్టూ తడకలు కట్టేసి మంచం మీద అరటాకులు పరిసేసి నన్ను పడుకొని పెట్టారు. వారం రోజులు అయిందండి. గంట గడియ చనిపోతుంది చనిపోతుంది అనే వ్యక్తిని వారం రోజుల వరకు నేను చనిపోలేదు. స్మెల్ వచ్చేస్తుంది, కాలిపోయిన వాళ్ళ దగ్గర స్మెల్ ఎలా వస్తుంది, మంచి సెంటు వాసన వస్తుందా? అప్పటి వరకు బాగా వచ్చిన వాళ్ళు తర్వాత ఎలాగ వస్తుండ్రు ముక్కులు మూసుకొని వాసనకి. మరి తల్లిదండ్రుల దగ్గర ఉంటారు, ఆ వాసనలో నాలుగు మునిగిపోయారు. ఇక అప్పుడు అన్నారు అందరూ, అమ్మ పిల్ల చనిపోద్ది అనవసరంగా, హాస్పిటల్ రాయవలసలో ఒక డాక్టర్ గారు ఉన్నారు, అక్కడ తీసుకెళ్తే బాగు చేస్తారంటే ఆ డాక్టర్ గారి దగ్గరికి నన్ను తీసుకెళ్ళారు. ఆ డాక్టర్ గారు ఆ ఊర్లో మా చిన్న తాతయ్య చిన్నమ్మమ్మ ఉన్నారు. వాళ్ళ ఇంట్లో ఉంచి ఒక 2 నెలలు అతను ప్రయాసపడ్డాడు. ఉదయం 9కి వెళ్తే మధ్యాహ్నం 2 గంటల వరకు నాకు డ్రెస్సింగ్ టైమే. ఏడుపు అప్పుడు మొదలు పెట్టేదాన్ని. ఈ పీక నుండి ఇదంతా గాజు చుట్టేసి ఒళ్ళంతా, ఇది సెలైన్ వేసి ఇలా ఇలాగ అంటుకునే రసి పస్సు పట్టి తీస్తుంటే నాకు నొప్పి. ఇదిగో ఇప్పుడు ప్రభు వారి సిలువ అందుకే నాకు చూపించాడు. ఈ సిలువ శ్రమలు నావి. ఏడుపు అప్పుడు మొదలుపెట్టి గొంతు ఎండిపోయే వరకు ఏడ్చేదాన్ని వచ్చే వరకు. మళ్ళీ ఒక్కరోజు నిద్రపోయేదాన్ని, మళ్ళీ మరుసటి రోజు డ్రెస్సింగ్. ఈ 2 నెలలు అయిపోయింది. ఆయన అన్నారు, దాలినాయుడు గారు నా వల్ల మరి అవ్వదండి, మీరు శ్రీకాకుళం పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్ళిపోండి, గవర్నమెంట్ హాస్పిటల్కి, మీకు మరి ఏమైనా వాళ్ళు బాగా చేస్తారు. ఇక మా నాన్నగారు అంట వెంటనే అప్పుడేంటి ఈ ఊరు నుండి ఆ ఊరు ఎడ్ల బండి వెళ్ళాము. అప్పుడు బస్సులు ఎక్కి నన్ను మోసుకొని ఎంతో కష్టపడి హాస్పిటల్ తీసుకెళ్తే జాయిన్ చేసుకున్నారు. జాయిన్ చేసుకున్న తర్వాత ఉన్నాము. అక్కడ అంతే మళ్ళీ డే బై డే డ్రెస్సింగ్, అదే నరకం. ఎన్నాళ్ళు అనుభవించానంటే 2 years నేను నరకం అనుభవించాను. ఆ చిన్న వయసులో ఎంత పెద్ద కష్టం అనుభవించానంటే మరి దేవుడు నన్ను చూశాడు, ఆ శ్రమల్లో నన్ను చూశాడు, కాపాడాడు. ఆ తర్వాత మా అమ్మగారికి ప్రెగ్నెంట్, మా అక్క ప్రెగ్నెంట్, డెలివరీ టైం, మా నాన్నగారు మా అమ్మమ్మ ఉంటే కానీ ఇంట్లో అవ్వదు. మాకు ధాన్యం మిల్లు ఉంది, ఒక 20-30 ఎకరాల భూమి ఉండేది. అంత కష్టం అయిపోయింది. ఇంకా చెప్ప చేయకుండా వచ్చేసాం. వచ్చిన తర్వాత ఇంటికి వచ్చాక మా అమ్మమ్మ చిన్న వైద్యం తెలుసు, ఈ అన్ని చెక్కలు మరగబెట్టేది. రావి చెక్క, మర్రి చెక్క, మద్ది చెక్క, వేప చెక్క, ఏవో 5 చెక్కలు మరగబెట్టేది. ఆ నీరు రక్తంలాగా అయ్యేది. ఆ రక్తం లాంటి నీరుని నా శరీరంలో కడిగి మళ్ళీ అదే పని. అయితే అప్పుడు మరి డ్రెస్సింగ్ చేయడానికి ఇవి లేవు కదా, గాజు అవి వెళ్తారు. అది కడిగేసిన తర్వాత మా అమ్మమ్మ ఇల్లు మట్టిల్లు, ఆ మట్టిల్లు తుడిచి ఆ బుగ్గి అంతా జల్లించి కుండ మీద పడేసేవాళ్ళు. అది అలాగా అట్ట కట్టేసింది. మళ్ళీ అట్టను ఊడదీసేవాళ్ళు నేను మరుసటి రోజు. ఇలాంటి శ్రమలు గుండా నేను వచ్చానండి. పెద్ద అయిన తర్వాత ఇక పెద్ద అంటే ఇంక అయిపోయింది. ఈ నా కుడి చెయ్యి, నేను ఇలాగ ఉన్నాను కానీ నా అవయవాలన్నీ కూడా డిఫార్మిటీస్ ఇవన్నీ. ఈ చెవుల ఇలా రావు, ఇలా ఉంటాయి చెవుల్లాగా. ఈ చెయ్యేమో ఇక్కడ నుండి ఇలా అతుకుపోయింది అప్పుడు. అయితే నాకు చదువుకోవాలని ఆశ, స్కూల్లో జాయిన్ చేశారు. 1 నుండి 5 వరకు మా ఊర్లో ఉంది. ఆ తర్వాత మరి చదవరు ఎవరు, అసలు ఆడపిల్లలకే చదువు లేదు. నేను చదివి కూడా మరి చదువుకోవాలని ఆశతో మా నాన్నగారు జాయిన్ చేశారు. 5వ క్లాస్ అయిపోయింది. ఆ పక్క ఊర్లో 6, 7 ఉంది అప్పర్ ప్రైమరీ స్కూలు. అందరూ మగపిల్లలు వెళ్తుంటే నేను వెళ్తానన్నా. ఆ స్కూల్కి నేను వెళ్తున్నాను. వర్షాకాలం వచ్చింది. ఆ మగపిల్లలు ఎప్పుడు వెళ్ళిపోతారో ఎప్పుడు వస్తారో తెలీదు. నేను వర్షాకాలం గొడుగు, పెద్ద గొడుగు పట్టుకొని కొన్ని ఇన్సిడెంట్స్ చెప్పాలి, చెప్తున్నాను. కష్టాలు ఎలాగ వచ్చి మనం చెదిరిపోకూడదు. ఈ దేవుని తెలియనప్పుడు నాకు అన్ని కష్టాలు వచ్చాయి. అయితే స్కూల్ నుండి వస్తుంటే వర్షాకాలం చుట్టూ కారు కమ్మేసింది. కొండ పక్క నుండే నడవాలి దారి. సాయంత్రం 5 అయిపోయింది. నక్కలు దిగిపోయి ఒక 4-5 నక్కలు నన్ను అడ్డగించి నన్ను వెళ్ళనివ్వట్లేదు. అప్పుడు ఆలోచన ఇచ్చి గొడుగు ఇలా అడ్డ పెట్టుకొని ముందుకు నడుస్తున్నా. అక్కడ ఉంటే ఇంకా చీకటి అయిపోద్ది, మరో క్షణం ఎలుగుబంట్లు దిగిపోతాయి.
అలా ముందుకు వస్తే మా ఊరు ఒక అతను కనిపించాడు, పొలంకి వచ్చాడు. బాబు నన్ను ఆ నక్కలు అడ్డగించాను కేకేస్తే ఆయన వచ్చి ఆ నక్కలకి కర్రతోని రాళ్ళతో కొట్టి ఉలగించి నన్ను తీసుకుని పోయాడు. మా ఇంటి దగ్గర చెప్తే మరే చదువు వద్దాము చాలు నీ కష్టాలు ఇవన్నీ, ఈ 7వ తరగతి రాసేస్తాను మానేస్తాను. ఆ తర్వాత పాస్ అయిపోయాను. ఇంక వదలలే నేను చదవాలని. మళ్ళీ 8, 9 అది హై స్కూల్ ఉంది రాయవలస. ఈ ఊరు 4 కిలోమీటర్లు, ఇంకొక ఊరు ఒక 6 కిలోమీటర్లు వెళ్ళాలి, 4 ఊర్లు దాటి అక్కడ జాయిన్ అయ్యాను. అప్పుడు కూడా ఒక యాక్సిడెంట్ గురైపోయాను. వర్షాకాలమే, వడిగిళ్ళు పడిపోతున్నాయి. ఆ పొలాల మధ్యలోని చెట్లు లేవు, ఏం లేదు. ఒక గొట్ట పక్కన ఒక ముళ్ళ తొప్పు ఉంటే ఆ ముళ్ళ తొప్పు కిందకి వెళ్ళిపోయాను. ఇప్పుడు ఈ చెట్ల గురించి చెప్పారు కదా అక్క, అందులో ముళ్ళ తొప్పు ఒకటి ఉంది. ఆ ముళ్ళ తొప్పు రమ్మంటుంది, నా కిందకి రా నేను నీకు నీడేస్తాను. మొఖమంతా గుచ్చి ఇటు అటు అన్నీ గుచ్చి అని మీద ఇటు చూస్తే ఒడిగిళ్ళు కొట్టేస్తున్నాయి, ఇటు చూస్తే ముళ్ళు గుచ్చేస్తున్నాయి. ఎక్కడికి వెళ్ళాలి? చచ్చిపోతాను అనుకున్నాను, అరుస్తున్నాను. అరుస్తూ అరుస్తూ నాకు ఇంకా నీరసం వచ్చి అలా ఉండిపోయాను. ఆ చిలక ఆవిడ ఏవో సరుకులు కొనుక్కోవడానికి రాయవలస నుండి వచ్చింది. ఆవిడ చిన్న గొడుగు ఉంది, ఆ గొడుగు నాకు పెట్టి ఆవిడ కూడా వడగళ్ళ దెబ్బలు కాసి నన్ను తీసుకొచ్చి మా అమ్మగారికి అప్పచెప్పారు. అప్పచెప్తే అమ్మ ఇంటికి వచ్చి ఏడుపు, అందరూ ఏడిపే, చదువు వద్దమ్మా అంటే చదువుతానంటావని. అది అయిపోయింది. ఇక నన్ను మానిపించారు. 9th class అయిపోయింది. మరి వదలలేదు. పోనీ అమ్మ నాన్న నేను హాస్టల్లో చదువుతాను పార్వతీపురంలో అని. పార్వతీపురం హాస్టల్కి వెళ్ళి చదివాను. హాస్టల్లోనే ఎస్సీ హాస్టల్. అక్కడ అంతా మురికి, అది సరే గుడ్డలు ఉతుక్కోరు, స్నానానికి నీళ్ళు లేవు, చెరువులోని స్నానం, ఒళ్ళంతా గజ్జి వచ్చింది. ఆ స్కూల్ నుండి ఈ హాస్టల్ నుండి స్కూల్కి 2 కిలోమీటర్లు నడవాలి. 9కి వెళ్ళి మళ్ళీ 1 గంటకు వదిలేవాళ్ళు భోజనంకి, మళ్ళీ 2కి వెళ్ళాలి. ఎండతో వెళ్తుంటే నిద్ర వస్తుంది, ఏం అర్థం అవుద్ది, పడుకుని పోయేవాడు. నాది 10th class పోయింది, 3 సబ్జెక్ట్స్ ఎలాగో వచ్చాను. అలాగా ఒక ఇంక వదలలే, ఏదో ఒకటి చెయ్యాలి. నా తపన ఏంటంటే ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి, నిరాశ చెందకూడదు. శ్రమలు వస్తే నిరాశ, కృంగుదల, వెనక్కి పోవడం, ముందుకే వెళ్ళాలి. చచ్చిన చేప కొట్టుకుపోతుంది, బతికిన చేప ముందుకు వెళ్తుంది. ఇప్పుడు మనం చచ్చిపోయి ఏం చేస్తాం? చాలామంది చచ్చిపోతూ ఉంటారు శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు అని. ఇలా ఇలా సరే కుట్టు ట్రైనింగ్ నేర్చుకొని మిషన్ కూడా నేర్చుకొని పోయి ఆ 3 సబ్జెక్టులు కట్టి మా ఊర్లో అందరూ హేళన చేస్తుండేవాళ్ళు. ఏమని, ఏటో ఈవిడ డాక్టర్ అయిపోద్దట, ఇది అయిపోద్దట, డాలినాయుడు మాకు బుద్ధి లేదు, అలాగ మా మేనమాలే మా ఊరు కారణం. దానిలేడు ఆ పిల్లకి అన్ని సబ్జెక్టులు పోతే మళ్ళీ కడతావేటి, ఏదైనా సలహా అతని దగ్గరికి వెళ్తే అతను తిట్టేవాడు. మొత్తానికి కుట్టు ట్రైనింగ్ నేర్చుకుని ఈ సబ్జెక్టులు పాస్ అయిపోయాను. ఖాళీగా ఉండలే అలా ఉంటుండగా మా మామయ్య ఒక అతను వచ్చారు. అతను పోస్టల్ ఇన్స్పెక్టర్, వైజాగ్లో ఉంటాడు. వస్తే మహాలక్ష్మి బాగున్నావమ్మా, ఏం చదువుతున్నావు, చిన్నప్పుడు కాలిపోయాను కదా అందరూ పలకరించేవారు.
టైం ఉందా?
మూడైపోయింది.
పర్లేదు చెప్పండి.
మా అయ్య నేను చదువుకోవాలని ఉంది, నాకు నర్సింగ్ సర్టిఫికేట్ తీసుకురండి, అప్లికేషన్ తీసుకురండి, నేను జాయిన్ అవుతాను అన్నాను. అంటే మా మామయ్య వచ్చారు, ఉడుపుల టైం అది. మళ్ళీ వెళ్ళి అప్లికేషన్ తెచ్చారు. నాకు అప్లికేషన్ పెడితే ఎగ్జామ్ పాస్ అయిపోయాను. ఇంటర్వ్యూలో నన్ను అడిగారు, ఇక్కడ ఏమైంది మచ్చ అని. చిన్నప్పుడు కాలిపోయాను అన్నాను. కొంచెం చెప్పాను, నాకు చదువుకోవాలంది ఇలా కాలిపోయానంటే సరే నాకు సెలెక్ట్ అయ్యాను, ట్రైనింగ్ అయిపోయింది. ఆ ట్రైనింగ్లోనే నేను యేసు ప్రభువుని నమ్ముకున్నాను. ఎలాగంటే నేను అక్కడ ఎక్కడికి వెళ్ళినా శ్రమలేనండి, అడుగడుగుని శ్రమలే. ఏంటి అక్కడ రెండో సంవత్సరంలో సర్జికల్ ఓపీ వేసారు నాకు. అక్కడ సూపరింటెండెంట్ గారు బి నారాయణ స్వామి ఆయన పేరు, ప్లాస్టిక్ సర్జన్ ఆయన. స్కిన్ గ్రాఫ్టింగ్ చేస్తానమ్మా నీకు, ఇలా కూర్చున్నాడు. చూశాడు నా వైపు, ఇక్కడ ఏమైంది పాప ఇలా రా అంటే కాలిపోయింది, ఇదంతా కాలిపోయింది, అయితే నీకు నేను బాగు చేస్తాను. నేను ఏడ్చాను, నాకు వద్దండి, నేను ట్రైనింగ్ అయిపోతే చాలు సార్, నేను చేయించుకొని చాలా కష్టాలు పడినంటే ఆయన మా ట్యూటర్స్ని పిలిపించి నన్ను జాయిన్ చేసాడు. ఫస్ట్ కేసు లిస్టులో నాదే స్కిన్ గ్రాఫ్టింగ్ అయిపోయింది. రెండు తొడలో స్కిన్ తీసారు, ఇక్కడ కుట్టారు, ఈ చెయ్యి సగం తీశారు, పూర్తిగా తీయలేదు. అదే ఆ హాస్పిటల్లో అందరికీ అందరూ వస్తే నాకు ఎవరు చూడడానికి రాలేదు. ఎక్కడ పార్వతీపురం మారుమూల గ్రామం విశాఖపట్నం, ఎక్కడ ఎవరు వస్తారు, ఎవరు రారు. ఆ టైంలో జనరల్ అనస్థీషియా వామిటింగ్స్ చూసేవాళ్ళు లేరు, ఎవరు లేరు. నేను పేషెంట్లకి సేవ చేసిన ఒక అక్క నాకు పరిచయం అయింది. ఆమె పేరు కాసులమ్మ, వైజాగ్లో ఉంటుంది. ఇప్పటికే ఆమెకి నాకు రిలేషన్ ఉంటుంది. ఆమె వచ్చింది, ఏదో వండి పట్టుకొచ్చింది. చెల్లి నా కూతుర్ని ఎంతో బాగా చూసింది. నేను ఆవిడకి అప్పుడప్పుడు వచ్చేది నెలకు ఒకసారి. అప్పుడు నేను ఆ మరణ పడకలో ఉన్నాను. ఆమె నాకు 2-3 నెలలు సేవ చేసింది. ఒకరోజు నేను ఇలా బాధతో బాధ భరించలేక మేడ మీదకి ఎక్కి కూర్చున్నాము. సముద్రం కేజీహెచ్ భావనగర్ వార్డు పైన సిక్ రూమ్.
అక్కడ కూర్చుంటే ఈ సముద్రం అది చూడ చల్లని గాలేస్తుందని పైకి ఎక్కాను. ఒక దగ్గర కూర్చున్నాను. ఒక దిమ్మలా ఉంటే దాని మీద కూర్చొని చూస్తున్నాను. అప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా నాకు ఒక స్వరం వినిపిస్తుంది. ఆ స్వరం ఏమిటంటే, అమ్మ నీవెందుకు బాధపడుతున్నావు, నీకోసం నేను ప్రాణం పెట్టాను. అక్కడ ఎవరూ లేరు, నాకు ఒక స్వరం క్లారిటీగా వినిపిస్తుంది. ఇప్పుడు ఎవరూ లేరని ఊరుకున్నాను. మళ్ళీ అదే స్వరం రెండోసారి వినిపించింది. ఇప్పుడు ఎవరు నాతో మాట్లాడారు అని అడిగాను నేను. అప్పుడు నా కళ్ళకి యేసు ప్రభు శిలువ కనిపిస్తుందండి. పట్ట పగలు 4:30 5 గంటలప్పుడు నేను నీ కోసం ప్రాణం పెట్టాను. ఆ శిలువలో రెండు చేతులు చాచి రక్తం, పక్కలో రక్తం, తలలో, కంట్లో, శరీరం అంతా రక్తమయం, నీకోసమే, ఆ స్వరము నీకోసమే అని నాకు వినిపిస్తుంది. ఏడ్చాను బోర్ని. అంతకుముందు యూనివర్సిటీ సిస్టర్స్ చెప్పినప్పుడు నేను వినేదాన్ని కాదు. వాళ్ళు PhD చేసిన వాళ్ళు నా పక్కన అడ్మిట్ అయ్యారు. యేసుప్రభు నిజమైన దేవుడు. నా దగ్గర ఒక బైబిల్ ఉండేది. ఆ బైబిల్ ఎలాగే వచ్చిందంటే, ఒక యాంగ్లో ఇండియన్ సిస్టరు అందరికీ ప్రార్థన చేసి బైబిల్ ఇచ్చి న్యూ టెస్ట్మెంట్ వెళ్ళారు. అది తలదారి పెట్టుకున్నాను, ఎందుకు దీన్ని తీయాలని, దెయ్యాలు అవి రావని. దాన్ని బట్టి వాళ్ళు నాకు సువార్త చెప్పారు. అప్పుడు వినేదాన్ని కాదు వాళ్ళు చెప్పినప్పుడు. ఏటబ్బా ఇలా బుర్ర తినేస్తున్నారు, మీ దేవుడు మీకు గొప్ప, మా దేవుళ్ళు మాకు గొప్ప అని మనసులో అనుకుండేదాన్ని. ఆ తర్వాత నేను గంట 2 గంటలు ఏడ్చాను అక్కడ. కళ్ళు ఉబ్బిపోయాయి. మీరు నమ్ముతారు లేదో, చాలా కళ్ళు ఉబ్బిపోయి ఎత్తలేకపోతున్నాం. మా ఫ్రెండ్స్ అందరూ, లక్ష్మి ఎందుకు ఏడ్చావు, ఎక్కడికి వెళ్ళిపోయావు, ఇప్పుడు వరకు కనబడలేదు. నాకు స్పెషల్ క్యారేజ్ వచ్చేది, సూపరింటెండెంట్ గారు కదా ఆపరేషన్ చేశారు, డైట్ నుండి నాకు క్యారేజ్ వచ్చేది, స్పెషల్ ఫుడ్. క్యారేజ్ అదిగో వచ్చింది, అటు పెట్టాము, మేము తినేసాము, నువ్వు తిను అని. నేను తినలేదు, బాధ ఉంది. పడుకుంటే నిద్ర రాలేదు, అందరూ పడుకుని పోయారు. మధ్యరాత్రి అయింది. ఆ మధ్యరాత్రిలో ఇప్పుడు చనిపోతే నువ్వు ఎక్కడికి వెళ్తావని ఒక స్వరం వినిపించింది. అప్పుడు ఆ బెడ్ మీద మోకరించాను. యేసు ప్రభువా, నేను చనిపోకుండా బ్రతికిస్తే నిన్నే నమ్ముకుంటాను, నేను ఇంకా ఏ విగ్రహాన్ని కూడా మొక్కను అని చెప్పాను. ఆ వెంటనే నాకేదో ఒక నెమ్మది వచ్చి పడుకుని పోయాను. అప్పటికి 1 గంట అయింది. నిద్రపోయాను అనుకుంటున్నాను మనసులో. ఆ పక్కన అక్కలు రోజు చెప్పేవారు, వాళ్ళు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయినా కూడా నాకు అన్నీ తీసుకొచ్చేవారు యూనివర్సిటీలో వాళ్ళకి ఏమైనా స్పెషల్ ఉన్నప్పుడు. బిస్కెట్లు, కేకులు, పళ్ళు. వాళ్ళెవరో నేనెవరో తెలియదు, వాళ్ళకి ఎందుకు ఇంత ప్రేమ నా మీద అనుకుండేదాన్ని. అది దేవుని ప్రేమ. వాళ్ళు EU members అనమాట. మెర్సీ, సుజాత, రత్న గ్రేస్ వాళ్ళు మాత్రం నన్ను ఫాలోఅప్ చేసి అనుకున్నాను మనసులో, మా అక్కలు వస్తే బాగున్ను, నేను దేవుడిని నమ్ముకుంటాను అని చెప్తాను అని అనుకున్నాను. అక్కలేమో ఆ రోజే వచ్చారండి. ఏం ఆశ్చర్యం. వాళ్ళు ఎదురుగా వెళ్ళి తీసుకొచ్చాను నేనే రిసీవ్ చేసుకుని. ఒకప్పుడు వాళ్ళు వస్తే ఇంక వీళ్ళు బుర్ర తింటారు అనుకునేదాన్ని. లేచి అక్క నేను దేశ ప్రభుని చూశాను, నేను ప్రభువుని నమ్ముకుంటాను, నా కోసం ప్రార్థన చేయండి అంటే అందుకే వచ్చాం పిల్లలకి. యూనివర్సిటీలో యూనియన్ చాపల్లోనే ఒక రిట్రీట్ అవుతుంది, యూత్ క్యాంపు. ఆ రిట్రీట్కి పిల్లడానికి నన్ను వచ్చారు తీసుకెళ్ళడానికి. అయితే సంతోషంగా అయితే పర్మిషను అక్కడ రాసి సిస్టర్కి ఇచ్చి వాళ్ళతో వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే వాళ్ళ రూమ్కి వెళ్ళి స్నానం చేసి ఆ చీర ఇచ్చి కట్టుకొని వెళ్ళాను. అక్కడ కూర్చున్నాము. ఒక అన్న పాట పాడుతున్నారు, 2-3 పాటలు అయిపోయింది. ఒక పాట లాస్ట్లో, నీ జీవితంలో గమ్యం ఏదో ఒకసారి యోచించవా, ఈనాడు నీవు ప్రభుయేసునందు విశ్వాసం ఉంచవా. ఆ పాటలో ఉన్న అర్థం మీనింగు, నేనే శిలువ దృశ్యాన్ని చూశానో అదే, తన చేతులందు రుధిరంపు దారలు నీకోసమే నీకోసమే అని. మళ్ళీ ఏడ్చాను. ఆ తర్వాత అయిపోయిన తర్వాత మీరు ఎవరైనా ప్రభువుని అంగీకరిస్తే మీ చెయ్యెత్తి చూపించండి అంటే నేను తీర్మానం చేసుకున్నాను, ప్రభువా నేను నీ కోసమే బ్రతికితే, చనిపోయినా నీ కోసమే. 2 మాటలు మాత్రం నా నోటంటే వచ్చాయి. అది బైబిల్లో ఉన్నాయి ఇప్పుడు చూస్తే. ఇక వెంటనే నేను చెయ్యెత్తాను, నా కోసం ప్రార్థన చేశారు, నన్ను దిగబెట్టేశారు, హాస్టల్కి వచ్చేసాను. ఆ తర్వాత మొదలయ్యే శ్రమలు. ఇవన్నీ ఒక రకమైన శ్రమలైతే, ఇక రెండో పరీక్ష ఏంటంటే దురాత్మ. నేను పూజించిన దెయ్యాలు దేవతలు నాతో మాట్లాడడం మొదలుపెట్టాయి. నువ్వు యేసు ప్రభువుని నమ్ముకుంటావా, నిన్నేం చేస్తామో చూడు. రోజుకి ఇదే పరీక్ష. నా రూమ్మేట్స్ బయటికి పారిపోయి నన్ను ఎవరు రూమ్లోకి రానిచ్చేవాళ్ళు కాదు. నేనేం చేయను బాబు, ఏటి శ్రమలు, ఎటు వెళ్ళినే శ్రమలే. పౌలు గారు చెప్తారు కదా, ఎటు వెళ్ళే శ్రమలే. మనిషి జీవితం అంటే ఏంటి సామాన్యం కాదు. అయితే అటు లేకపోతే ఇటే. ఇంకా అప్పుడు అక్కడ హాల్లోని పడుకుండేదాన్ని వెళ్ళి, ఆ వాచ్మెన్ పడుకుంటాడు రాములు, ఆడ అక్కడ గేటు దగ్గర పడుకుంటే నేను అక్కడ స్టెప్స్ ఉంటాయి, అందులో ఒక పెద్ద స్టెప్ మెట్టు ఉంటుంది, ఆ మెట్టు మీద నేను పడుకుండిపోయేదాన్ని. ఎందుకంటే మనుషులు వెళ్ళి వస్తుంటారు అప్పుడప్పుడు ఏదో అలికిడి ఆ భయానికి. అలా కొంతకాలం పడుకున్న తర్వాత ఒకరోజు నన్ను ఈ దెయ్యం మాట్లాడుతుందో, పెద్ద నల్లటి ఆకారం రావడం, ఇప్పుడు నీకోసం వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు వాళ్ళు చూపించింది. ఆ మెర్సీ సుజాత అక్కను రత్న అక్కని చూపించి వీళ్ళేమో ఎత్తైన ఒక ప్రదేశం నుంచి తోసింది. వాళ్ళ కింద పడిపోతుంటే పరిగెత్తుకొని వెళ్తే నన్ను గట్టి పట్టించిన పెద్ద కేకేస్తే ఆ క్వార్టర్స్లో ఉన్న వాళ్ళందరూ వచ్చేసి ఇక ఏటి మహాలక్ష్మి హౌస్ కీపర్ వచ్చి యేసుప్రభుని నమ్ముకొని దెయ్యాలేంటి నీ వెనకాల తినేస్తున్నాయి, వీళ్ళందరూ పారిపోతున్నారు నిన్ను చూస్తే అనేసి. అయితే ఏం చేయమంటారండి, నేను ఇంతవరకు విగ్రహారాధన చేశాను, మరి అవి వస్తున్నాయి అంటే ఇది బాగోలేదమ్మా, అందరు భయపడిపోతున్నారు. సరే అక్కలు వచ్చారు మళ్ళీ, నీకోసం మేము ఉపవాసం ప్రార్థన చేస్తాం, నువ్వు ధైర్యంగా ఉండాలి. ఇంకా అలాగే మరి కొంతకాలం అయిన ఆ బైబిల్ అది పడేసానమ్మా. పడేసి మరి నాకు వద్దు యేసుప్రభువా, నీకు శక్తి లేదు ఈ దయ్యాల నుంచి విడిపించలేవా అని. ఆ రోజు ఏమైందంటే సోరు పడుకుండిపోయింది నైట్ డ్యూటీకి వెళ్ళకుండా. అప్పుడు హౌస్ కీపర్ వచ్చింది, ఏ మహాలక్ష్మి ఎలా మొత్తం పడుకున్నావు, నైట్ డ్యూటీకి వెళ్ళవా, అక్కడ వాళ్ళు నీ గురించి ఫోన్లు చేసి మిమ్మల్ని రాస్తాను. దిగబెట్టాడు ఆ వాచ్మెన్తో వెళ్ళాను. శ్రమలు అనకు, అందరితోనే చేయవట్లే, మాటలే, బాధలే, చెప్పుకోలేని హింసలు. ఆ తర్వాత అయిపోయిన తర్వాత ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాను. ఇంటి దగ్గరకు వచ్చాక నేను చిన్నప్పుడు కాలిపోయాను కదా, ముద్దుగా పెంచారు మా తల్లిదండ్రులు. వచ్చిన దాని నుండి బైబిల్ వదలను, ప్రార్థన వదలను. అవునమ్మా అందరూ చక్కగా ఉంటే నువ్వేటప్పుడు ఇంట్లో ఏడుస్తావు అనేది మా అమ్మ. అది కదమ్మా యేసుప్రభుని మీరు నమ్ముకోవాలని ఏడుస్తున్నాను అనేదాన్ని. తెలిసి తెలియని మాటలే. అయితే మేము నీకేం వద్దను, నువ్వు నమ్ముకో, మాకు ఎలాగవుతుంది, అమ్మ తల్లులు ఉన్నాయి, పేరంటాలు ఉంది, అది ఉంది, ఇది ఉంది, పంచమండపాలు ఇవన్నీ పెట్టాలి, మాకు అవ్వదు అని. సరే అని నేను అలా చేసి నాన్నగారికి చెప్తే, సత్యం నాలో నుండి ప్రవహిస్తుందమ్మా, నేను దాన ధర్మాలు చేశాను, అన్నీ చేశానని. రోజు కుటుంబ ప్రార్థన పెట్టేదానండి. ఈలోగా ఏమైంది, నేను చర్చికి ఎలాగ వెళ్ళాలో, షాలేం 2-3 చర్చిలకి వెళ్ళాను. ఆ ట్రినిటీ లూథరన్ చర్చికి వెళ్తే అక్కడే ఏంటి నాకు అర్థం కాలేదు. ఇంకొక దగ్గరికి వెళ్ళాను పెందుకోసం, అక్కడేమో డ్రమ్స్ కొట్టుకొని గెంతుతాను, ఇదేంటి ఎలాగుందనేసి అక్కడికి వెళ్ళి. అప్పుడు మా ఫ్రెండ్ ఉంది నయోమి, నవమణి అప్పుడు, ఇప్పుడు నయోమిగా మార్చుకుంది షాలేం. నామి నేను నువ్వు ఎక్కడికి వెళ్తావో ఆ చర్చికి తీసుకెళ్ళు అన్నాను. రా తప్పకుండా ఈ వారం ఆఫ్ తీసుకుని వెళ్తాను రా అని వెళ్ళాను. అక్కడ మార్టిన్ అంకులు సేవకులు ఎంత డిసిప్లిన్ ఉన్నదంటే, దేవుని సన్నిధి, గాడ్ ప్రెజెన్స్ అక్కడ నేను చూశాను. ఆరాధన చేస్తున్నారు ఏడ్చుకొని కొంతమంది, అలా అనుభవాలు చేస్తుంటే అబ్బా ఎంత అలా వింటున్నాను, ఇది అన్నమాట ఆరాధనా స్థలం. అలాగ నేను ఒక 1 year వెళ్ళాను, అక్కడ బలపడ్డాను. ఆ మార్టిన్ అంకుల్ గారికి నిజంగా కోపం ఎక్కువ. నేను ఒకరోజు ప్రార్థన చేయించుకోవడానికి, అంకుల్ నేను హిందూ నుండి వచ్చాను ప్రార్థన చేయండి అంటే, నేను చేయను పో అన్నాడు. ఎందుకనేసారో తెలియదు, వాళ్ళందరికీ అతనే దేవుడు. సరే ఎందుకు గసిరి, సరే ఇదేంటి నయమి ప్రార్థన చేయమంటే గసిరంటే లేదు ప్రేమిస్తారు అంకుల్, అలా గసిరేది ఎందుకు మరి అని. సరే అలా వెళ్ళేదాన్ని. 11 గంటలకు గేట్ వేసేవారు. 11 4 వరకు 4:30 వరకు ఉండేది. అలాగే కష్టపడి నడుచుకొని కేజీహెచ్ నుండి షాలేంకి నడుచుకొని వెళ్ళేదాన్ని. ఆసక్తి విషయంలోనే మనము అలా ఉండాలి. ఆదివారమే నాకు డే ఆఫ్ అడిగేదాను, వెళ్ళిపోయేదాన్ని. ఇంటికి వచ్చాక ఇది బాధలు. ఒకరోజు మా అమ్మ మా ఇంటి రేగలమ్మ ఉంది, అమ్మ మా ఇంట్లో అందరికీ జ్వరాలు ఏంటమ్మా కష్టాలని వెళ్ళి పత్తి చెప్పమని పసుపు ముద్ద పట్టుకుని వెళ్తే, మీ ఇంట్లో యేసు ప్రభు ఉన్నాడు, నువ్వు వెళ్ళిపో, యేసు ప్రభు నిజమైన దేవుడని ఆ దేవత చెప్పింది. శ్రద్ధగా వినండి, ఇంకెవరైనా యేసు ప్రభుని నమ్మకుండా ఉంటే. ఆ దేవత.